Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఈ మొనగాడు జగన్ను గెలిపించాడట. prasanth kishore party డిపాజిట్లు గల్లంతు. రాజకీయ వ్యూహాలలో గండర గండడుగా అపర చాణక్యుడిగా దాదాపు దశాబ్దన్నర కాలం వెలుగొందిన prasanth kishore బొక్కబోర్లా పడ్డాడు. తన సొంత రాష్ట్రం బీహార్లో ఆయన వేసిన పాచికలు అసలు ఏమాత్రం పారలేదు. బీహార్లో తాజాగా జరిగిన ఎన్నికలలో మొత్తం 243 స్థానాలలో పోటీ చేసిన prasanth kishore స్థాపించిన జనసురాజ్ పార్టీ కనీసం ఒక్కచోట కూడా గెలుపొందలేదు. సరికదా ఏ స్థానంలోనూ prasanth kishore పార్టీకి డిపాజిట్ దక్కలేదు. 2012లో గుజరాత్లో ప్రస్తుత ప్రధాని మోదీకి ఎన్నికల వ్యూహాలు రచించినట్లు చెప్పుకుని బాగా ప్రాచుర్యంలోకి వచ్చిన prasanth kishore అనంతర కాలంలో దేశంలో ప్రముఖ రాజకీయ వ్యూహకర్తగా గుర్తింపు తెచ్చుకున్నారు. తనతో గంట మాట్లాడి తనతో సలహాలు చెప్పించుకుంటే 5 కోట్లు వసూలు చేసినట్లు స్వయంగా చెప్పుకున్న ప్రశాంత్ కిషోర్ను బీహారీలు రాజకీయ వ్యాపారిగా చూశారే తప్ప రాజకీయ నాయకుడిగా అంగీకరించలేకపోయారని ఎన్నికల ఫలితాలను బట్టి అర్థమవుతోందని విశ్లేషిస్తున్నారు. 2012లో గుజరాత్ అసెంబ్లీ ఎన్నికలలో బీజేపీని గెలిపించడానికి వ్యూహాలు అందించిన prasanth kishore అనంతరం పలు రాష్ట్రాల్లో పనిచేశారు. ఇందుకోసం ఐప్యాక్ అనే సంస్థను prasanth kishore ఏర్పాటు చేశారు. 2012 ఎన్నికలు ముగిసిన తరువాత prasanth kishore పేరు దేశవ్యాప్తంగా మారుమోగిపోయింది. దీంతో 2013లో సిటిజన్స్ ఫర్ అకౌంటబుల్ గవర్నెన్స్ అనే పేరుతో ఓ సంస్థను prasanth kishore ప్రారంభించాడు. ఆ తర్వాత 2014 ఎన్నికలలో ప్రధానిగా మోదీని గెలిపించడానికి ఈ సంస్థ ద్వారా prasanth kishore పనిచేశాడు. ఈ ఎన్నికల్లోనూ మోదీ ఆధ్వర్యంలో బీజేపీ ఘన విజయం సాధించింది. దీంతో prasanth kishore ఓవర్ నైట్ స్టార్గా మారిపోయాడు. ఆ తర్వాత కాంట్రాక్ట్ బీహార్లో మహాగఠబంధన్ నుంచి దక్కించుకున్నాడు. జేడీయూ, ఆర్జేడీ, కాంగ్రెస్ కలిసి ఏర్పాటు చేసిన ఈ కూటమి ఆ ఎన్నికలలో గెలిచింది. దీంతో తన సంస్థ పేరును ఇండియన్ పొలిటికల్ యాక్షన్ కమిటీగా మార్చాడు prasanth kishore. ఇక వరుసగా 3 ఎన్నికలలో ఆయన వ్యూహాలు పనికిరావడంతో ప్రశాంత్ కిషోర్కి ఒక్కసారిగా డిమాండ్ పెరిగిపోయింది. బీహార్ ఎన్నికల తరువాత పంజాబ్లో కాంగ్రెస్కు, ఏపీలో వైసీపీ, ఢిల్లీలో ఆప్, తమిళనాడులో డీఎంకే, బెంగాల్లో టీఎంసీకి prasanth kishore వ్యూహాలు అందించాడు. తన ప్రతి వ్యూహానికి కోట్ల కొద్దీ డబ్బులు వసూలు చేశాడు. తెలంగాణలో కూడా కొంతకాలం బీఆర్ఎస్కి వ్యూహకర్తగా పనిచేయడానికి కాంట్రాక్ట్ దక్కించుకున్నాడు. అయితే ఆయన అతిని పసిగట్టిన అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ పక్కన పెట్టేశాడు. ఇదే సమయంలో వైసీపీని గెలిపించడంతో ఆ పార్టీ అధినేత ప్రశాంత్ కిషోర్కు అధిక ప్రాధాన్యం ఇచ్చారని చెబుతారు. 2019లో జగన్ గెలిచిన కొత్తలో ఆయన పక్కనే ప్రశాంత్ కిషోర్కి కుర్చీ వేసి మరీ అందరికీ పరిచయం చేయడాన్ని ఈ సందర్భంగా అంతా ప్రస్తావిస్తున్నారు. ఇక 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చిన తరువాత prasanth kishore ఐప్యాక్ నుంచి వైదొలిగారు. రాజకీయాలపై ఆసక్తితో తన స్వరాష్ట్రం బీహార్లో జేడీయూలో చేరారు. కొన్నాళ్లు ఆ పార్టీలో పనిచేసిన prasanth kishore నైజం నచ్చక ముఖ్యమంత్రి నితీష్ కుమార్ పక్కన పెట్టారు. ఆ తర్వాత కాంగ్రెస్లో చేరతానన్నా రాహుల్ అంగీకరించలేదు. దీంతో జనసురాజ్ అనే రాజకీయ సంస్థను ప్రారంభించి దానినే పార్టీగా మార్చారు. పార్టీ తరఫున బీహార్లో 3000 కిలోమీటర్ల మేర పాదయాత్ర చేశాడు. కానీ ఆయనను ప్రజలు ఆదరించలేదని తాజా ఎన్నికలలో తేలిపోయింది. ఇదే సమయంలో ఆయన వ్యూహాలపైన అనేక రకాలుగా చర్చ జరుగుతోంది.
ఎన్నికల వ్యూహకర్తగా prasanth kishore చెప్పిన మాటలకు అంతా ఇన్నాళ్లు మోసపోయారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే prasanth kishore పనిచేసిన పార్టీలన్నీ ఆయా ఎన్నికలలో గెలుపు గుర్రాలే అన్న విశ్లేషణలు వ్యక్తమవుతున్నాయి. ఆయన వ్యూహాలే పనికొస్తే బీహార్లో కనీసం ఒక్క స్థానంలో అయినా డిపాజిట్ తెచ్చుకునే పరిస్థితి ఉండేదని అంటున్నారు. గుజరాత్లో కానీ బెంగాల్, తమిళనాడు, చివరికి ఏపీలో ఆయన పనిచేసినప్పుడు ఆయా రాష్ట్రాలలో విజయం సాధిస్తారన్న పార్టీల పంచన చేరి వారి క్రెడిట్ను prasanth kishore కొట్టేసినట్లు అర్థమవుతోందని అంటున్నారు. ఆ సమయంలో prasanth kishore పనిచేయకపోయినా ఆయా పార్టీలు గెలిచేవే అని అంటున్నారు. ఇదే సమయంలో prasanth kishore జోక్యం వల్ల రాజకీయాలలో నైతిక విలువలు పతనమయ్యాయనే విమర్శలు వినిపిస్తున్నాయి. తప్పుడు ప్రచారం, కులాల మధ్య కుంపట్లు, నాయకుల వ్యక్తిత్వ హననం వంటి కుసంస్కారం prasanth kishore వచ్చిన తర్వాతే మొదలైందన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. నిజంగా ఆయన వ్యూహాలలో మ్యాజిక్ ఉంటే బీహార్లో ఇంతటి దారుణ పరిస్థితి ఉండేది కాదన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.